మేధావి, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, దేశానికి దశ దిశ దిక్సూచైనటువంటి మా దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఆంధ్ర ఎంఆర్పిఎస్ మరియు అంబేద్కర్ ఆశయ సాధన సమితి తరపు నుంచి ఈరోజు గుంటూరులో అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఎంతో భారీ ర్యాలీతో ఈరోజు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారిని స్మరించుకుంటున్నటువంటి ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ, ప్రతి సంఘం, ప్రతి కులం ఒకటి గమనించాలి. అంబేద్కర్ గారి బొమ్మని భారత కరెన్సీ నోట్లపై ముద్రించాలని గత 14 సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మేము ఇప్పటికీ ఒక విషయాన్ని రానున్న రోజుల్లో ప్రతి కరెన్సీపై భారత కరెన్సీ ఏదైతే ముద్రిస్తా ఉన్నారో ప్రతి కరెన్సీపై కూడా అంబేద్కర్ గారి బొమ్మని ముద్రించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా అంబేద్కర్ గారి పేరు చెప్తున్నటువంటి ప్రతి సంఘం, ప్రతి కులం, ప్రతి మతం ఈరోజు మీరందరూ ముక్త కంఠంతో డిమాండ్ చేయాలి, అంబేద్కర్ గారి బొమ్మని కరెన్సీ నోట్లపై ముద్రించాలని. మీరు ఎందుకు ఇప్పటి వరకు కూడా ఎందుకు దీని మీద స్పందించట్లేదో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఎప్పటికైనా సరే ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ అందరికీ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి, భారతదేశంలో ఉన్న ప్రతి కుల సంఘాలకి, ప్రజా సంఘాలకి, అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలు అనుకున్న ప్రతి ఒక్క నాయకుడికి మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం, మేము పిలుపునిస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి బొమ్మని భారత కరెన్సీ నోట్లు ముద్రించాలని చెప్పని మేము చేస్తున్న పోరాటానికి మీరు మద్దతు ఇవ్వండి. అది నెరవేరే విధంగా మనందరం కలిసి నడుద్దాం. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు చాలా మంది చెప్తా ఉన్నారు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారని. రాజ్యాంగం ఒకటేనా ఈ దేశానికి ఇచ్చింది అంబేద్కర్ గారు? మహిళలకే కానీ, దళితులకే కానీ, బీసీలకే కానీ, కార్మికులకి, కర్షకులకి, శ్రామికులకి, ప్రతి ఒక్కరికి ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి భారత రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు యువత కాదు, ఆఖరికి ఆయన రాసిన రాజ్యాంగం వలన వన్యప్రాణులకు కూడా రక్షణ కలిగిందని చెప్పంటే అది ఏ దేశంలో కూడా ఏ కంట్రీలో లేని విధంగా మన భారతదేశానికి మాత్రమే అది గిఫ్ట్గా ఇచ్చినట్టు అంబేద్కర్ గారు రాజ్యాంగం వల్ల తప్ప వేరే కాదని చెప్పి మీ అందరూ తెలుసుకోవాలి. కాబట్టి అంబేద్కర్ గారు ఉండకూడనటువంటి వ్యక్తి పేరు, వ్యక్తి ఫోటో కరెన్సీ నోట్లపై ఉంది. కానీ ఉండాల్సినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారికి ఎంతో అగౌరవంగా జరుగుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. న్యాయం జరగాల్సినటువంటి అంబేద్కర్ గారికి న్యాయం జరగకపోతే మన పోరాటాలు ఎందుకు చేస్తున్నాం నాకు అర్థం కాని పరిస్థితి. అయ్యా, దయచేసి ముఖ్యంగా మాల మాదిగలు చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి పేరు ఎక్కువ చెప్పుకునేది ఎవరంటే ఈ మాల మాదిగలు మాత్రమే. దయచేసి నా సోదరులారా, మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఇప్పటికైనా కళ్ళు తెరవండి. అంబేద్కర్ గారికి జరుగుతున్నటువంటి అగౌరవాన్ని మనం స్పందిద్దాం, ఖండిద్దాం. ఖచ్చితంగా అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అంటే అంబేద్కర్ గారి ఫోటోని కరెన్సీ ముద్రించాలని చెప్పని ఖచ్చితంగా నెరవేరే విధంగా మనం అందరూ కలిసి పనిచేద్దాం. మీ అందరికీ పిలుపునిస్తున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్,
జై జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ బొమ్మను.